హాయ్ ఫ్రెండ్స్, ఉల్లి విత్తనాలు ఇట్లుంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి, గాలికైనా ఎగిరిపోతాయి అన్నమాట. బట్ ఇవి ఇట్లా చల్లుతారు. మ్యాక్సిమం ఏంటంటే ఇసుకలో చాలా మంది ఇసుకలో కలిపి చల్లుతారు అనమాట. ఎందుకంటే విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి బాగా నీట్గా పడతాయని చెప్పేసి మా డాడీ డైరెక్టే చల్లుతున్నాడు. చూడాలి ఈసారి మరి ఎట్లా ఎట్లా చల్లుతాడో ఏం కథో. బట్ బాగానే చల్లినట్టు అని నేను అనుకుంటున్నా. కాకపోతే ఎకరాకు వచ్చి పన్నెండు సేర్లు చల్లుతాడు, చూడాలి. బట్ ఇటు చల్లిన తర్వాత ఏంటంటే విత్తనాలు గాలికి లేదంటే వాటర్ మనం ఇచ్చినప్పుడు వెళ్ళిపోకోకుండా వచ్చేసి అట కంప, రేణిగంప కానీ ఏదైనా కానీ కంప వచ్చేసి నీట్గా ఒక మనిషి పట్టుకొని లాక్కుంటూ వస్తే మట్టి అనేది విత్తనాల మీద కప్పడుతుంది. అలా కప్పడిన తర్వాత మనం వాటర్ ఇస్తే పన్నెండు రోజుల కల్లా ఫుల్ మొలక బాగా కనిపిస్తుంది. మ్యాక్సిమం మొలక వచ్చేసి ఐదు రోజులకే కనిపిస్తుంది. బట్ పన్నెండు రోజులకైతే ఫుల్గా బాగా ఎంత మటుకు ఏం కథ మనకు వచ్చేది అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మండలం అవుతున్నాడు కదా, అతను మా బాబాయ్ అనమాట. మండలం అలా లాగాలి, అట్లా మండలం లాక్కుంటూ వచ్చేసి ఏంటంటే మట్టి అనేది దాని మీద కప్పడుతుంది. కప్పకపోయినప్పుడు ఏంటంటే మనం వాటర్ ఇచ్చినప్పుడు విత్తనాలు కొట్టుకొని వెళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం లేదంటే ఇట్లా ఈడ్చేకి మనం కష్టంగా అనిపిస్తుందంటే ఎద్దలతో పాపించినా కానీ సరిపోతుంది. ఎద్దలతో ఏంటంటే డెప్త్ ఎక్కువ రాదు కదా, పలుగు చిన్న పలుగు ఉంటుంది కాబట్టి మట్టి ఊరకు పొరల పడుతుంది, సరిపోతుంది. దీన్ని ఇత్తేకైతే ఇంతవరకు అయితే ఎవరు ట్రై చేయలేదు. బట్ ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఉల్లి గునక నార వేసి నార నాటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇది సింపుల్ ఐడియా అనమాట. నార వేసి మళ్ళీ నార తీసి నాటాలంటే చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది. బట్ ఇది ఏంటంటే చాలా ఖర్చు తక్కువతో కూడినది. పల్చాంగ విత్తనాలు చల్లుకొని డైరెక్ట్ ఒకటోసారి సరిపోతుంది. ఇది ట్రాక్టర్తో అన్నమాట బోదెలు తోలింది. మ్యాక్సిమం మనం ఎద్దులతో తోలుతారు. ఇప్పుడు ఏంటంటే ట్రాక్టర్లతో, ఎద్దులు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్తో అనమాట. బోదెలు కూడా బాగా వచ్చాయంటే ఈసారి లాస్ట్ టైం కన్నా ఈసారి బోదెలు కూడా చాలా బాగున్నాయి. ఈసారి నిడికేసా. లాస్ట్ టైం ఏంటంటే అడ్డం వేయించిన, దగ్గర దగ్గర మల్లుకోవడానికి కష్టంగా ఉందని చెప్పి ఈసారి నిడికి వేయించిన అనమాట. మనం ఎగేసుకుంటేది సైడు బండి మల్లుకునేప్పుడు ఎగేసుకోవాలి కదా, బట్ అది గునక బరువు అయిపోయింది నాకు గునక, అందుకే నిడికి వేయించిన అనమాట. నిడికి ఏంటంటే ఈ వారం ఆ వారం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. అడ్డం అయితే దగ్గర దగ్గర రెండు వందల లైన్లు పడతాయి. ఇప్పుడు ఇటు నిడికి ఏంటైనా అంతైనా కానీ ముప్పై లైన్లు కూడా పట్టలే అనమాట. రెండు వందల లైన్లు ఎగేసుకుంటేకి ముప్పై లైన్లు ఎగేసుకుంటేకి చాలా డిఫరెంట్ అనమాట. బట్ ఏంటంటే మనకు మడవ ఇట్టా పడుతుంది, అట్లా పడుతుంది. ఆ లాస్ట్లో వచ్చేసి గరుగు నేలలో స్ప్రింక్లర్లు పెట్టినా. మ్యాక్సిమం చాలా మంది ఏంటంటే స్ప్రింక్లర్లు పెడితే పండదు అంటారు. బట్ ఈసారి నేను ట్రై చేసిన, చూడాలి దాని కథ గునక. స్ప్రింక్లర్లు ఏందానికి పెడుతున్నా అంటే అది మడవ గరుగులో ఏంటంటే మనం సేద్యం ఎంత చేసింటే అంతలేక నీళ్ళు తాగుతూనే ఉంటుంది, నీట్గా నీళ్ళు అనేది పారదు. గరుగులో రాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, దానివల్ల ఏంటంటే రాళ్ళలో దూరి నీళ్ళు వెళ్ళిపోతుంటాయి. ఎక్కడైతే డౌన్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంటాయి. బట్ దానికోసం ఏంటంటే స్ప్రింక్లర్లు సెట్ చేసిన వార ఇక్కడంతా బాగా నల్లరేగడి భూమి ప్లస్ ఎర్రరేగడి కల్తీ అనమాట. అంత బ్రౌన్ కలర్లో ఉంటుంది మట్టి, బ్రహ్మాండంగా వస్తుందని నా idea. But God is blessings. చూడాలి ఈసారి ఎట్లా ఉంటుంది ఏం కథ. సాళ్ళు వేసినాం కదా, ఇవి మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం వాటర్ నీట్గా పోయేకి, అంటే ఎట్లా అంటే అటు వెళ్ళిపోకుండా సాళ్ళ మట్టి వెళ్ళేకి వాటర్, దీనికోసం సాళ్ళు వేస్తాము, బోదెలు అంటారు. సెకండ్ ఆప్షన్ ఏంటంటే మనం దీంట్లో కలుపు తీయాలి, సెకండ్ మందులు కొట్టాలి. కలుపు తీయంది పంట రాదు, ప్లస్ మందులు కొట్టంది మంట అది పంట అనేది మనకు చేతికి రాదు. దానికోసం ఏంటంటే సాళ్ళల్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో సెంటర్లో నడిస్తే చాలా పెలుసుగా ఉంటాయి ఉల్లి తగ్గున మొదలు అనేది మనం తొక్కితే ఇరిగిపోతాయి. దానికోసం ఏంటంటే మనం ఈ సాళ్ళ మీద నడచచ్చు. లేబరు ఈ పక్క నడిస్తే ఈ పక్క నుంచి ఆ పక్కకి రెండు అడుగులు ఒక మంచికి అందుతుంది, ఆ పక్క సాల్లో ఉండే అతనికి ఈ పక్క రెండు అడుగులు అందుతుంది. బట్ ఏంటంటే మనం ఈ గడ్డి మీదే నడుచుకుంటూ దాంట్లో కలుపు తీసేకి కావచ్చు, మందు కొట్టేకి కావచ్చు అవకాశం ఉంటుంది. దానికోసమే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బోదెలు కనుక వేస్తాం. బోదెలు ఇట్లా రెండు మూడు విధాలుగా మనకు ఉపయోగపడతాయి. మామూలుగా బోదెలు వేయకుండా మనం ఎట్టంటే నడిచినామనుకో అంత పంట అంతా గబ్బు గబ్బు అయిపోతుంది, అంటే ఎక్కడ దొక్కితే అక్కడ ఇరిగిపోతుంది అనమాట. దానికోసం మనం ఈ సార్లు సార్లు వేస్తాం. ఈ సార్లు వచ్చేసి మనకు ఐదు అడుగులు గ్యాప్ వస్తుంది. ఒక సాలు నుంచి ఇంకో సాలుకు ఐదు అడుగులు గ్యాప్ వస్తుంది. ఈ పక్క మంచి ఉన్నప్పుడు ఆ పక్క రెండు అడుగులు అందుతుంది, ఈ పక్క రెండు అడుగులు అందుతుంది. ఒక అడుగు వచ్చేసి మనకు బోధేస్తుంది. మొత్తం ఐదు అడుగులు కంప్లీట్ అవుతుంది. ఆ పక్క వ్యక్తికి అట్లాగే అందుతుంది కాబట్టి సేమ్ అంతా మనకు కలుపు తీసేకి అవకాశం ఉంటుంది, ప్లస్ మందులు స్ప్రే చేసేకి అవకాశం ఉంటుంది. మనం వాటర్ గీటర్ లేదా ఏదైనా చెక్ చేయాలి, వైరస్ గీరస్ అన్నా కానీ నీట్గా ఐడియా ఉంటుంది. దానికోసం మనం ఇట్లా బోధులు వేసి ఉల్లి వేస్తాం. ఉల్లి పీకిన తర్వాత వర్షాకాలంలో అయినా సరే ఎండాకాలం అయినా సరే ఏంటంటే గడ్డలు వచ్చేసి బోధ మీద వేసుకోవచ్చు. బోధ మీద గడ్డలు ఎందుకు వేసుకోవాలంటే పొరపాటు మనం తక్కువ పీకి వేసినాక వర్షం మందు పడింది అనుకో, సార్లు నీళ్ళు నిలబడితే గడ్డ అంతా పాచిపోతుంది. బట్ ఈ బోధ మీద వేసినాం అనుకో అలాగే ఉంటుంది. ఈ పక్క ఊర వేసుకోవచ్చు, ఆ పక్క ఊర వేసుకోవచ్చు. బోధ మీద గడ్డలు అట్లే నిల్వ పెట్టుకోవచ్చు. మనం కోసినాక ఒకవేళ చినుకులు అందుకు పడినా కానీ ఒక నాలుగైదు రోజులు కనుక అట్లా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ వర్షం పడితే తిప్పి అట్లా వేస్తే ఆరుతుంటాయి గడ్డలు, దానివల్ల ఇబ్బంది ఉండదు. పీకినా కనుక మళ్ళీ ఒక వారం కనుక మనం అంటే తోటలోనే నిల్వ పెట్టుకోవచ్చు. బట్ తగ్గునేస్తుందంటే నీళ్ళు నిలబడతాయి కదా, దానివల్ల గడ్డ పాచిపోయే అవకాశం అంటే చెడిపోతుంది అనమాట. దానికోసం బట్ ఈ సార్లు దానికి గుణకు ఉపయోగపడతాయి మనకి. వాళ్ళు గడ్డి తీసే గుణ కొట్లాడుకోకుండా ఉంటారు అనమాట. ఈ సార్లు పోయే వాళ్ళు ఈ సార్లోనే పోతారు, ఆ పక్క సార్లు పోయే ఆ పక్క సార్లోనే పోతారు. మన వాళ్ళు కుళ్ళోళ్ళు ఏంటంటే నువ్వు ఎక్కువ పోతున్నావు, నేను తక్కువ పోతున్నా, నువ్వు ఎక్కువ పీకినా నేను ఎక్కువ పీకినా ఇట్లా కొట్లాడుకుంటారు అనమాట. బట్ ఈ సార్లు ఏంటంటే గమ్మున ఈ పక్క వాళ్ళ ఆ పక్క వాళ్ళకే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళు మాట్లాడే అవకాశం ఉండదు. వాళ్ళు మాత్రం వాళ్ళు పీక్కొని వెళ్ళిపోవాలి. లేదంటే ఒక్కోసారి ఒకరిని పట్టించినాం అనుకో గమ్మున పీక్కొని పోతారు. అది చాలా మేలు వస్తుంది. ఇది మామూలుగా మడవ కడతాం కదా, బట్ ఇది గరుగు నేలలో స్ప్రింక్లర్లు పెట్టినాయి అనమాట. స్ప్రింక్లర్లు కనుక ఒక్కటేసారి పదిహేడు స్ప్రింక్లర్లు అనమాట. పై మోటార్ అంటే ఐదాస్పురం మోటార్ వచ్చేసి లోకల్ కంపెనీ మోటరే. మామూలుగా పాల్కాన్ కానీ ఫినోలెక్స్ ఇలాంటి కంపెనీ మోటార్లు అయితే దగ్గర ఇరవై స్ప్రింక్లర్లు కూడా కొడతాయి. బట్ పైపులు అందుకు పగులుతాయి, దానికి మూడించి పైపులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్ లోకల్ తీసుకున్నాను. ఐదాస్పురం మోటార్ వచ్చేసి కాలువ పక్కనే ఉంది అనమాట. మనకు నీళ్ళు అవైలబుల్లో ఉన్నాయి. దాంట్లో వచ్చేసి పదిహేడు పద్దెనిమిది స్ప్రింక్లర్లు కొడుతుంది. ఫుల్ బాగా ప్రెషర్తో కొడుతుంది. రెండు స్ప్రింగ్ రెండు స్ప్రింక్లర్ పైపులకు అంటే నలభై అడుగులు వచ్చేసి ఒక స్ప్రింక్లర్ వచ్చేసి ఇరవై అడుగులు, ఒక స్ప్రింక్లర్ వచ్చి.